ఉంచిన మన జగన్కు మీరు నమ్మకంగా పనిచేస్తారని, మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించవలసిందిగా నేను మీకు మనవి చేసుకుంటున్నా. మీ బూత్లో ఎన్ని ఓట్లు మన పార్టీకి సాధించినారో అనే విషయం కూడా మనకు తెలుస్తుంది. ఆ నమ్మకానికి, ఆయన మీపై ఉంచిన విశ్వాసానికి మీరు న్యాయం చేసినట్లే. తప్పకుండా మీ బాధ్యతను మీరు సక్రమంగా విజయపరంగా చేసినప్పుడు మీ పైన రాష్ట్ర పార్టీకి కూడా మంచి గుర్తింపు ఉంటుంది. తర్వాత మీ ద్వారా కానీ మీరు క్రియాశీలకంగా పనిచేసి మీ బూత్లోని ప్రజలకందరికీ కూడా, మరీ ముఖ్యంగా పేద కుటుంబాలందరికీ కూడా జగన్ గవర్నమెంట్ ద్వారా వచ్చే ప్రతి మేలును కూడా మీరు సాధించి పెట్టి మీరు కూడా మీ మీ గ్రామాలలో మీ బూత్ స్థాయిలో మంచి పేరు తెచ్చుకోవాలని, నిజంగా ప్రజాసేవ మరీ ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమమని ఇంత తపన పడే మన జగన్ మరీ ముఖ్యంగా అనుకున్న స్థాయిలో పూర్తి కాకుండా ఆగిపోయిన అన్ని పనులు, మరిన్ని కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అన్ని కూడా సక్రమంగా, అది కూడా ఎటువంటి వర్గ భేదాలకు తావు లేకుండా పేదరికమే ప్రాతిపదికగా ఇంక్లూజివ్ గా సాచురేషన్ వరకు అందరికీ న్యాయం చేయాలనే ఒక ప్రధానమైన సంకల్పాన్ని మీరు సిద్ధింపజేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.